హలో నమస్తే, నేను journalist YNR. Telangana రాష్ట్ర కాంగ్రెస్ వ్యవహారాల ఇన్ఛార్జిగా meenakshi natarajan వచ్చారు. ఆమె హైదరాబాద్కు రావటమే తన ప్రత్యేకత ఏంటో చూపించే ప్రయత్నం చేశారు. జనరల్గా రాష్ట్ర వ్యవహారాల ఇన్ఛార్జీలు హైదరాబాద్కి మొదటిసారి వస్తున్నారు అంటే ఎయిర్పోర్ట్లో హడావుడి, హంగామా, చాలా పెద్ద ఎత్తున ర్యాలీలు, రిసీవ్ చేసుకోవటాలు, బొకేలు, శాలువాలు, కండవాలు ఇవన్నీ చూస్తుంటాం కాంగ్రెస్ పార్టీ కల్చర్లో భాగంగా. కానీ వాటన్నిటికీ భిన్నంగా ఆమె ట్రైన్లో వచ్చారు. కాచిగూడ రైల్వే స్టేషన్లో రైలు దిగారు. అక్కడ ఎటువంటి బొకేలు, శాలువాలు అటువంటివి తనకు అవసరం లేదు అని చెప్పారు. తన బ్యాగ్ కూడా తానే మోసుకుంటాను, ఇంకెవరు పట్టుకోవాల్సిన అవసరం లేదు అని చెప్పారు. వచ్చిన తర్వాత పార్టీకి సంబంధించిన యాక్టివిటీ పైన కాన్సన్ట్రేట్ చేస్తూ వచ్చారు. పార్టీలో క్రమశిక్షణ దాటారు అంటూ కొంతమందికి నోటీసులు ఇచ్చారు, కొంతమంది పైన సీరియస్ అయ్యారు. కంటిన్యూస్గా కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన అనుబంధ విభాగాలతో సమావేశం అవుతున్నారు. పార్లమెంటరీ నియోజకవర్గాల వారీగా పార్టీ పరిస్థితి పైన రివ్యూ చేస్తూ ఉన్నారు. సో ఆమె పైన చాలా పాజిటివ్ ఇంప్రెషన్ తెలంగాణలో కనపడుతోంది. సో ఆమె చాలా నిజాయితీ పరురాలు, అవినీతికి దూరంగా ఉంటారు, సో చాలా స్ట్రిక్ట్గా ఉంటారు. rahul gandhi టీం మెంబర్ ఆమె, చాలా నిజాయితీ పరురాలు అంటూ రకరకాల కథనాలు చూస్తూ ఉన్నాం. ఆమె అలా బిహేవ్ చేస్తున్నారు కూడా. చాలా సింపుల్గా ఆమె కాంగ్రెస్ పార్టీ వ్యవహారాలని చూస్తూ ఉన్నారు. చాలా సింప్లిసిటీ మెయింటైన్ చేస్తూ ఉన్నారు. గతంలో రాష్ట్ర వ్యవహారాల ఇన్ఛార్జీలు చూపించిన దర్పం మీనాక్షి నటరాజన్లో కనిపించట్లేదు. డెఫినెట్గా ఈ రోజుల్లో ఇటువంటి పొలిటీషియన్స్ ఉండడాన్ని అప్రిషియేట్ చేయాలి. అయితే వచ్చారు, రాగానే మొదటి విజిట్లో చాలా మంచి ఇంప్రెషన్ ఆమె తెచ్చుకున్నారు. సో కాంగ్రెస్ పార్టీలో ఇప్పటివరకు తమకు అవకాశాలు రాలేదు, తాము ఇబ్బందులు పడుతున్నామని భావిస్తున్న ఒరిజినల్గా కాంగ్రెస్ పార్టీ కోసం పనిచేస్తున్న కార్యకర్తలు కూడా ఆమె రాక పట్ల ఆనందంగా ఉన్నారు. సో మాకేదో న్యాయం జరుగుతుందనే ఆలోచనలో కూడా వాళ్ళు ఉన్నారు. సో ఇక్కడ meenakshi natarajan నిజాయితీ పరురాలు, rahul gandhi టీము, ఆమె అవినీతిని ప్రోత్సహించరు, పైరవీలు చేయరు, లాబీలు చేయరు. ఇవన్నీ కూడా ఇప్పటివరకు మనం వింటున్న ట్యాగ్ లైన్స్. సో meenakshi natarajan నిజంగానే నిజాయితీని నిరూపించుకోవాలి తెలంగాణ సమాజం ముందు అంటే, meenakshi natarajan నిజంగానే నిజాయితీగా ఉన్నారు అని తెలంగాణ ప్రజలు నమ్మాలి అంటే చేయాల్సిన పనులు కొన్ని ఉన్నాయి. ఏంటి ఆ చేయాల్సిన పనులు? ఈరోజు meenakshi natarajan కనుక తెలంగాణలో ఉన్న అన్ని పత్రికల్ని ఒకసారి తిరగేస్తే కనపడే మొదటి వార్త సుప్రీంకోర్టు వ్యాఖ్యలు. సుప్రీంకోర్టు ఏమని వ్యాఖ్యలు చేసింది? సుప్రీంకోర్టు పార్టీ మారిన ఎమ్మెల్యేల అంశానికి సంబంధించి చాలా సీరియస్ అయింది. ఇప్పటికీ 3 దఫాలుగా రాష్ట్ర శాసనసభలో ఎందుకు వీళ్ళపైన, వీళ్ళ అనర్హత పైన చర్యలు తీసుకోవట్లేదు, అసలు మీ వర్షన్ ఏంటి చెప్పండి అని పదే పదే అడుగుతూ వచ్చింది. తగిన సమయం, సరైన సమయం అంటూ మీరు చెప్తూ ఎంతకాలం కాలం వెళ్ళదీస్తారు అంటూ ప్రశ్నించింది నిన్న. సో ఒక టైం బాండ్ ఉండాల్సిన అవసరం ఉంది అని చెప్పింది. తెలంగాణ హైకోర్టు రిజిస్ట్రార్ ద్వారా నోటీసులు పంపించండి, ఎలక్షన్ కమిషన్కి, స్పీకర్కి, ప్రభుత్వానికి నోటీసులు పంపించండి అంటూ ఆదేశించింది. నోటీసులు పంపించబోతున్నారు. సో పార్టీ మారిన ఎమ్మెల్యేలేమో మేము పార్టీ మారలేదని కొంతమంది, మళ్ళీ బీఆర్ఎస్ పార్టీ నాయకత్వంతో టచ్లోకి వచ్చేందుకు కొంతమంది, లేదా పార్టీ కండువా నాకు తెలియకుండా ఎవరో నా ఫోటోని కాంగ్రెస్ పార్టీ ఫ్లెక్సీలో పెట్టారని కొంతమంది రకరకాల విన్యాసాలు చేస్తూ ఉండడం కూడా చూస్తున్నాం. పార్టీ మారి బీఆర్ఎస్ నుంచి గెలిచి కాంగ్రెస్ పార్టీ ఎంపీ టికెట్ పైన పోటీ చేసిన వ్యక్తి ఒకరు, బీఆర్ఎస్ పార్టీ నుంచి గెలిచి కాంగ్రెస్ పార్టీలో చేరి ఆ తర్వాత పిఏసీ మెంబర్ అయిన వ్యక్తి ఒకరు, సో బీఆర్ఎస్ పార్టీ నుంచి గెలిచి కాంగ్రెస్ పార్టీలో చేరి ఇప్పుడు మంత్రి పదవుల కోసం లాబీ చేసుకుంటున్న వాళ్ళు మరికొంతమంది. ఇలా రకరకాల వ్యక్తులు దాదాపు 10 మంది బీఆర్ఎస్ పార్టీ నుంచి గెలిచి కాంగ్రెస్ పార్టీలో చేరిన ఎమ్మెల్యేలు ఉన్నారు. సో ఒక పార్టీలో గెలిచి ఇంకో పార్టీలో చేరిన ఎమ్మెల్యేల పైన అనర్హత వేటు వేయాలి, వాళ్ళపైన చర్యలు తీసుకోవాలని ఈ దేశంలో మాట్లాడుతూ వస్తున్నారు rahul gandhi. rahul gandhi ఫిరాయింపుల్ని మేము ప్రోత్సహించము అని చెప్తున్నారు. ఫిరాయింపులకు కాంగ్రెస్ పార్టీ బాధిత పార్టీగా మారిపోయింది. దేశంలో భారతీయ జనతా పార్టీ ఫిరాయింపులు ప్రోత్సహిస్తుంది అని చెప్తూ వచ్చారు. అనేక రాష్ట్రాల్లో ఫిరాయింపులు ప్రోత్సహించి భారతీయ జనతా పార్టీ ఆయా రాష్ట్రాల్లో అధికారాన్ని కైవసం చేసుకుంది అంటే ఆరోపిస్తూ వస్తున్నారు. గోవా లాంటి ఎగ్జాంపుల్స్ చాలా చెప్తున్నారు ఆయన. సో అటువంటి rahul gandhi సొంత సర్కారు ఫిరాయింపుల్ని ప్రోత్సహిస్తుంటే ఎందుకు మాట్లాడట్లేదు అనే ప్రశ్న తెలంగాణ సమాజం వైపు నుంచి వస్తుంది న్యాచురల్గా. దానికి rahul gandhi సమాధానం చెప్పే పరిస్థితి లేకపోయినా rahul gandhi ప్రతినిధిగా, rahul gandhi టీంలో నిజాయితీపరమైన నాయకురాలుగా పేరున్న meenakshi natarajan ఆన్సర్ చేయాలి కదా. సో గతంలో బీఆర్ఎస్ పార్టీ ఇలా ప్రోత్సహించింది, గతంలో ఇంకా చాలా పార్టీలు ప్రోత్సహించంటే అదే బాటలో మీరు వెళ్తే ఎలా? గతంలో శాసనసభ పక్షాన్ని విలీనం చేసుకున్నాం మేము, పార్టీ ఫిరాయింపులు కాదు అంటూ బీఆర్ఎస్ పార్టీ చెప్తోంది. ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీ శాసనసభ పక్షం విలీనమైందంటే కాలే, 10 మంది మాత్రమే వచ్చారు మీ దగ్గరికి. సో వచ్చిన 10 మంది మేము పోలేదని కొంతమంది, మేము అక్కడ ఇక్కడ అని చాటు చాటుగా తిరుగుతున్నారు. ఇప్పుడు కొంతమంది ఓపెన్గానే జెండాలు వేసుకొని తిరుగుతున్నారు, కొంతమంది కాంగ్రెస్ పార్టీ టికెట్ మీద పోటీ చేశారు. మీ నిజాయితీని ఇక్కడ నిరూపించుకోవాల్సిన అవసరం ఉంది కదా meenakshi natarajan గారు. మీకు ఇంకొకరితో అవసరం లేకుండా తెలంగాణలో ప్రభుత్వాన్ని నడిపే మద్దతు ఇచ్చారు తెలంగాణ ప్రజలు. తెలంగాణ ప్రజలు కాంగ్రెస్ పార్టీకి అబ్సల్యూట్ మెజారిటీ ఇచ్చారు. కాంగ్రెస్ పార్టీకి అబ్సల్యూట్ మెజారిటీ ఇంకో పార్టీతో సంబంధం లేకుండా ఈ రాష్ట్రంలో ఉన్నప్పుడు ఇతర పార్టీల ఎమ్మెల్యేల అవసరం మీకు ఎందుకు వచ్చింది? సుప్రీంకోర్టు నేరుగా సీరియస్గా ఈ అంశంపైన కామెంట్ చేస్తుంటే కూడా మీ ప్రభుత్వం ఎందుకు స్పందించట్లేదు? మీ ప్రభుత్వం స్పందించాల్సిన అవసరం ఉంది కదా. ఇక్కడ కూడా మీ నిజాయితీని చూపించుకోవాల్సిన అవసరం ఉంది కదా. rahul gandhi చెప్పిన దాన్ని ఇంప్లిమెంట్ చేయాల్సిన అవసరం ఉంది కదా. పార్లమెంట్లో rahul gandhi రాజ్యాంగం పుస్తకాన్ని పట్టుకొని రాజ్యాంగాన్ని మార్చే ప్రయత్నం చేస్తోంది భారతీయ జనతా పార్టీ అని ఆరోపిస్తూ వస్తున్నారు. ఫిరాయింపుల గురించి పదే పదే మాట్లాడుతూ వస్తున్నారు. కాన్స్టిట్యూషన్ గురించి, కాన్స్టిట్యూషన్లో ఉన్న పాయింట్స్ గురించి మాట్లాడుతూ వస్తున్నారు. మరి ఇక్కడ అటువంటి కాన్స్టిట్యూషన్లో ఉన్న పాయింట్స్ని మీ ప్రభుత్వం వైలేట్ చేస్తున్న వాతావరణం కనపడుతుంటే, వైలేట్ చేస్తుంటే వాతావరణం ఏంటి? ఓపెన్ కదా. ఇతర పార్టీల నుంచి గెలిచిన ఎమ్మెల్యేలు తీసుకుని ఎంపీ టికెట్ ఎలా ఇస్తుంది కాంగ్రెస్ పార్టీ? rahul gandhi తెలియకుండా కాంగ్రెస్ పార్టీ ఎంపీ టికెట్ ఎలా ఇస్తుంది? సో అటువంటి ఎమ్మెల్యేలని ఇప్పుడు మీరు ఎందుకు ప్యాంపర్ చేస్తున్నారు? మీ శాసనసభ పక్ష సమావేశానికి పిలవకుండా దూరంగా పెట్టి కొంతమందిని పిలుచుకొని ఈ సందిగ్ధం ఎందుకు? తప్పు చేసినప్పుడే కదా, తప్పు చేసినందుకే కదా ఈ సందిగ్ధం. మీరు తప్పు చేశారు. rahul gandhi ఆలోచనలకు భిన్నంగా తెలంగాణలో కాంగ్రెస్ సర్కార్ నడుస్తుందా? rahul gandhi ఆలోచనలకు భిన్నంగా తెలంగాణలో కాంగ్రెస్ పార్టీని meenakshi natarajan నడపబోతున్నారా? ఈరోజు పేపర్లు చూసిన తర్వాత ఈ అంశంపైన కాంగ్రెస్ పార్టీ స్టాండ్ ఏంటి? ఇమీడియట్గా స్పీకర్ డెసిషన్ తీసుకొని డిస్క్వాలిఫై చేసేయచ్చు కదా.
ఆ మాటకొస్తే భారతీయ జనతా పార్టీని కూడా అప్రిషియేట్ చేయాలి మీ విషయంలో. భారతీయ జనతా పార్టీ గతంలో ప్రభుత్వాలు మార్చిన దగ్గర కర్ణాటకలో కావచ్చు, మా మధ్యప్రదేశ్లో కావచ్చు, తమ పార్టీలోకి కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యేలను చేర్చుకుని తర్వాత ఆ ఎమ్మెల్యేలకు సంబంధించిన స్థానాల్లో వాళ్ళపైన అనర్హత వేటేసి అక్కడ ఉప ఎన్నికలకు వెళ్ళింది. సరే, ఎన్ని స్థానాలు వాళ్ళు గెలిచారు, ఓడిపోయారు తర్వాత విషయం. కనీసం అటువంటి ప్రయత్నం మీ ప్రభుత్వం వైపు నుంచి ఇక్కడ జరగాలి కదా. ఎందుకు ఆ ఎమ్మెల్యేలపైన అనర్హత వేటని కాంగ్రెస్ పార్టీ అడ్డుకుంటోంది? అలా అడ్డుకుంటున్న కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర వ్యవహారాల ఇన్ఛార్జిగా మీకు meenakshi natarajan గారికి కూడా బాధ్యత ఉంటుంది కదా మీ నిజాయితీ నిరూపించుకోవడానికి. Repeatedly I'm saying. So దానిపైన నిర్ణయం తీసుకోకపోతే మీ నిజాయితీ కేవలం కొన్ని విషయాలకు మాత్రమే ప్రజలు అనుకునే ప్రమాదం ఉంటుంది. కాబట్టి నిజాయితీని నిజాయితీగా నిరూపించుకోవాల్సిన అవసరం meenakshi natarajan పైన ఖచ్చితంగా ఉంటుంది. సేమ్ టైం ఇప్పుడు శాసనమండలి ఎన్నిక, శాసనమండలికి 5 సభ్యులు ఎన్నిక కాబోతున్నారు ఎమ్మెల్యే కోటాలో. ఈ 5 సభ్యుల్ని ఎన్నుకోవడానికి ఓ 20 మంది ఎమ్మెల్యేల మద్దతు ప్రతి సభ్యుడికి అవసరం ఉంటుంది. దాదాపు కాంగ్రెస్ పార్టీకి ఉన్న సభ్యుల సంఖ్య ప్రకారం చూస్తే 3 మాత్రమే ఎమ్మెల్సీలు గెలిచే అవకాశం ఉంటుంది. కాంగ్రెస్ పార్టీ మిత్రపక్షం, మా మిత్రపక్షం ఎంఐఎం అని అనుకుని ఒకవేళ వాళ్ళు కలుపుకున్నప్పటికీ కాంగ్రెస్ పార్టీకి 4వ స్థానం వచ్చే పరిస్థితి లేదు. అప్పుడు 4వ స్థానంలో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిని నిలబెడుతుందా లేదా? ఒకవేళ 4వ స్థానంలో అభ్యర్థిని నిలబెట్టింది అంటే దాని అర్థం పార్టీ మారిన ఎమ్మెల్యేలు 10 మంది మీకు ఓట్లు వేయాలి అని. పార్టీ మారిన ఎమ్మెల్యేలు కూడా ఓట్లేస్తే మాత్రమే మీరు గెలిచే అవకాశం ఉంటుంది. మీరు నిజాయితీగా రాజకీయాలు చేయాలనుకున్నప్పుడు నిలబెట్టాల్సింది 3 అభ్యర్థులనే. 38 మంది బీఆర్ఎస్ పార్టీ నుంచి గెలిచారు, 39 మంది గెలిచారు. ఒక ఉప ఎన్నికలో ఆ సీట్ని కాంగ్రెస్ పార్టీ తెచ్చుకుంది. 38 మంది ప్రస్తుతం బీఆర్ఎస్ పార్టీ నుంచి గెలిచినట్టు చూడాలి. సిపిఐకి ఒకటి ఉంది, 7 ఎంఐఎం పార్టీకి సంబంధించిన వాళ్ళు ఉన్నారు. సో 2 స్థానాలకు పోటీ చేయడానికి 2 సభ్యులు బీఆర్ఎస్ పార్టీకి తక్కువ ఉన్నారు. మీకు 3 స్థానాలకు పోటీ చేయడానికి మాత్రమే సభ్యులు ఉన్నారు. మిగతా స్థానంలో పోటీ చేయడానికి మీకు సభ్యులే లేరు. అటువంటప్పుడు మీరు పోటీ కూడా చేయకూడదు కదా. ఇతర పార్టీల నుంచి గెలిచిన వాళ్ళ ఓటు మీకు అవసరం లేదనుకుంటే, ఫిరాయింపులు మేము ప్రోత్సహించము అనుకుంటే. సో అక్కడ కూడా కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర వ్యవహారాల ఇన్ఛార్జ్ నిజాయితీని చూపించాల్సిన అవసరం ఉంది. అదర్వైజ్ ఇవి కేవలం ప్రకటనలో, షో పుట్టపులు మాత్రమేనని ఎవరైనా అనుకునే ప్రమాదం ఉంటుంది. అది మీకు మంచిది కాదు. పైగా మీ నాయకుడు rahul gandhi కి కూడా మంచిది కాదు. ఎందుకంటే ఆయన టీము, ఆయన ఏరి కోరి ఈమెను సెలెక్ట్ చేశారు, చాలా పర్ఫెక్ట్గా ఉంటారు ఈమె అని rahul gandhi గురించి కూడా చాలా పాజిటివ్గా మాట్లాడుకుంటున్నారు తెలంగాణ ప్రజలు meenakshi natarajan ఇక్కడికి వచ్చిన తర్వాత. సో ఇప్పుడు కనుక ఎమ్మెల్యేల అనర్హత వేటు అంశం పైన మీరు నిజాయితీగా వ్యవహరించకపోతే rahul gandhi కూడా ఆ డ్యామేజ్ జరుగుతుంది. rahul gandhi కూడా కేవలం మాటలు మాట్లాడుతున్నారు, తాను చేయాల్సిన దగ్గర మాత్రం ఫిరాయింపులను ప్రోత్సహిస్తున్నారని అనుకుంటున్నారు. ఇప్పటికీ rahul gandhi ని నమ్ముతున్న కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన వాళ్ళు కావచ్చు, కొంతమంది ప్రజాస్వామిక వాదులు కావచ్చు, ఈ దేశంలో భారతీయ జనతా పార్టీ అప్రజాస్వామికంగా పరిపాలన చేస్తుంది అని భావిస్తున్న ప్రజాస్వామిక సంఘాలు, ప్రజాస్వామిక వాదులు కాంగ్రెస్ పార్టీ ఇటువంటి డెమోక్రటిక్ బాడీస్ పట్ల రెస్పెక్ట్తో ఉంది అని అనుకుంటున్నారు. సో అటువంటి వాళ్ళందరూ rahul gandhi అటువంటి రెస్పెక్ట్తో ఉన్నారు తప్ప ఇక్కడ కాంగ్రెస్ రాష్ట్ర నాయకత్వం ఎందుకో rahul gandhi ని తప్పుదారి పట్టిస్తోంది, ఇటువంటి ఫిరాయింపులను ప్రోత్సహించడం ఏంటి అని వాళ్ళంతా అనుకుంటున్నారు. ఇప్పుడు rahul gandhi ప్రతినిధిగా మీరు ఇక్కడికి వచ్చి ఇదంతా తెలుసుకున్న తర్వాత కూడా rahul gandhi చేస్తున్న ఫైట్ ప్రకారం ఇక్కడ నిర్ణయాలు జరగకపోతే సో rahul gandhi క్రెడిబిలిటీ కూడా ప్రమాదంలో పడే ప్రమాదం పరిస్థితి ఉంటుంది. కాబట్టి meenakshi natarajan ఎమ్మెల్యేల అనర్హత వేటు అంశానికి సంబంధించి సుప్రీంకోర్టు అడిగిన సమాచారాన్ని మీ ప్రభుత్వం వైపు నుంచి ఇమీడియట్గా వెళ్ళేలా చేయటం అవసరం, అత్యవసరం.